ఒక అడవిలో ఒక అందమైన ఇల్లు ఉండేది. అదే ఇంట్లో రేణు పిచ్చుక తన భర్త టునా మరియు తన గుడ్డుతో కలిసి నివసించేది.
చూడండి టునగారు, ఈరోజు ఇంట్లో తినడానికి ఏమీ మిగల్లేదు. ఉన్నదంతా నిన్నే అయిపోయింది.
రేణు, వేరే అడవిలో వరదలు రావటం వల్ల పనులన్నీ ఆగిపోయాయి. నాకు ఎప్పుడు పని దొరుకుతుందో తెలియట్లేదు.
కానీ టునగారు, ఇలా అయితే ఎలా? మరికొద్ది రోజుల్లో మన ఇంటికి ఒక చిన్న బిడ్డ కూడా రాబోతోంది.
రేణు, నువ్వు దిగులు పడకు. దేవుడు మన మంచికే ఏదో ఒకటి చేస్తాడు.
అలాగే కొన్ని రోజులు గడిచిపోయాయి. రేణు పిచ్చుక గుడ్డులో నుండి ఒక చిన్న ముద్దుల కొడుకు బయటికి వచ్చాడు. తమ చిన్నారి కొడుకును చూసి అమ్మ మరియు నాన్న చాలా సంతోషిస్తారు. అప్పుడే అకస్మాత్తుగా ఎవరో వారి తలుపు కొట్టడం మొదలుపెడతారు.
నేను చూస్తాను. ఏంటి చిలుక, నువ్విక్కడికెందుకు వచ్చావు?
పర్లేదు తునా, నేను నీకోసం ఒక ఉత్తరం తీసుకొచ్చాను. నాకైతే ఇది బ్యాంక్ నోటీస్ అనిపిస్తోంది.
టునా ఆ నోటీసును ఇంటి లోపలికి తెచ్చి చదవడం మొదలుపెట్టాడు.
టునగారు, ఏంటిది? దీనిమీద ఏం రాసి ఉంది? అయినా మీరెందుకింత కంగారు పడుతున్నారు?
అమ్మ వైద్యం కోసం కొంత డబ్బు తీసుకున్నాను కదా, దానికి సంబంధించిన నోటీసే ఇది. నేను ఆ డబ్బు తిరిగి కట్టలేకపోయాను. అందుకే రేపు బ్యాంకు వాళ్ళు వచ్చి మన ఇంటిని వేలం వేస్తాడు.
తునగారు, మీరు దిగులు పడకండి. మనం మళ్ళీ కొత్తగా అందమైన ఇల్లు కట్టుకుందాం.
కానీ రేణు, చిన్న బిడ్డ కూడా ఉంది. ఇల్లు లేకుండా బతకటం చాలా కష్టమవుతుంది. వేరే అడవిలో మా మేనత్త ఉంటుంది. నేను ఆమె దగ్గరికి వెళ్ళి కొంత డబ్బు అప్పుగా తెస్తాను. అలా కొన్నాళ్ళు గడుస్తుంది. నాకు పని దొరకగానే మేనత్త డబ్బు తిరిగి ఇచ్చేస్తాను.
నాన్న పిచ్చుక వేరే అడవికి వెళ్తుండగా అక్కడ ఒక క్రూరమైన గద్ద వచ్చి దాడి చేస్తుంది. అతను అక్కడే చనిపోతాడు. మరుసటి రోజు ఉదయం బిట్టు చిలుక అతను చనిపోవడాన్ని చూసి ఆ విషయం రేణు పిచ్చుకకు చెప్పడానికి వారి ఇంటికి వెళ్తుంది.
రేణు చెల్లి, నిన్న మీ ఆయన ఎక్కడికి వెళ్తున్నారో నీకు తెలుసా?
ఆయన కొంత డబ్బు అప్పుగా తీసుకోవడానికి వాళ్ళ మేనత్త దగ్గరికి వెళ్తున్నారు.
రేణు, నీకొక చేదు వార్త. ఉదయం నేను బయట తిరగడానికి వెళ్తున్నప్పుడు మీ వారిని చూశాను. ఆయన ఒక చెట్టు కింద చనిపోయి పడున్నారు.
లేదు బిట్టు అన్నయ్య, నా భర్త నన్ను ఇన్ని కష్టాల్లో వదిలేసి వెళ్ళలేరు.
రేణు, ఇదే నిజం. దీనిని నమ్మక తప్పదు.
అలా చెప్పి బిట్టు చిలుక అక్కడ్నుండి వెళ్ళిపోతుంది. తర్వాత అదే రోజు పిచ్చుక ఇంటి వేలం జరుగుతుంది. పిచ్చుక ఆ ఇల్లు వదిలి వెళ్లాల్సి వస్తుంది. ఇప్పుడు రేణు పిచ్చుక దిక్కు లేకుండా కూర్చుని ఉంది. తన దగ్గర ఇల్లు లేదు, తినడానికి ఆహారం లేదు. తన చిన్న కొడుకు ఆకలితో చూ చూ అని ఏడుస్తున్నాడు.
అమ్మా, అమ్మా, నాకు చాలా ఆకలిగా ఉంది. అమ్మా, నాకు తినటానికి ఏదైనా ఇవ్వు.
కాసేపు ఆగు కుకు, మనమిప్పుడు పావురం అన్నయ్య ఇంటికి వెళ్తున్నాం. అక్కడ నేను నీకు ఏదైనా అడిగి తప్పకుండా పెడతాను.
ఆ తర్వాత ఆ పిచ్చుక పావురం ఇంటికి వెళుతుంది.
పావురం అన్నయ్య, మీకు చాలా ధన్యవాదాలు ఈ రాత్రికి నన్ను మీ ఇంట్లో ఉండనిచ్చినందుకు.
రేణు, ఇలా బతకడం చాలా కష్టం.
పావురం అన్నయ్య, నేను ఏదైనా పని చేయాలనుకుంటున్నాను. దానివల్ల నేను నా కోసం ఒక ఇల్లు కట్టుకోగలను. అలాగే నా బిడ్డను బాగా చూసుకోగలను.
రేణు చెల్లి, నువ్వు నిజంగా పనిచేయాలనుకుంటే నా పొలంలో పనిచేయవచ్చు. నేను నా పొలంలో అరటి పంట వేశాను. నువ్వు పొలాన్ని బాగా చూసుకోవాలి. అంతేకాకుండా చెట్లన్నిటి నుంచి అరటికాయలు కోయాలి. నేను నీకు మంచి కూలీ ఇస్తాను.
పావురం అన్నయ్య, మీకు చాలా ధన్యవాదాలు. నేను ఈ పని చాలా కష్టపడి చేస్తాను.
మరుసటి రోజు నుండి రేణుపిచ్చుక పొలాన్ని బాగా చూసుకోవడం మొదలుపెడుతుంది. కొన్ని రోజుల తర్వాత రేణుపిచ్చుక పొలం దగ్గరికి వచ్చి అరటి పండ్లను తెంపి ఒక బుట్టలో పెడుతుంది. రేణుకు చాలా పెద్ద అరటి ఆకును చూడగానే ఒక ఉపాయం వస్తుంది.
అరే వాహ్! ఈ అరటి ఆకులు చాలా పెద్దగా ఉన్నాయి. వీటితో ఒక పెద్ద ఇల్లు కట్టుకోవచ్చు. నేను ఇప్పుడే వెళ్ళి ఈ విషయం పావురం అన్నయ్యకు చెప్తాను. పావురం అన్నయ్య, నేను నా కోసం అరటి ఆకులతో ఒక ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాను. నేను కట్టుకోవచ్చా?
సరే రేణు, నువ్వు కట్టుకోవచ్చు. ఎలాగూ ఆ ఆకులను పక్షులు ఉచితంగానే తీసుకెళ్తుంటాయి గదా.
ఆ తర్వాత రోజు రేణు కొన్ని పుల్లలను సేకరించి కొన్ని అరటి ఆకులను తీసుకువస్తుంది. పుల్లలు మరియు అరటి ఆకులను కలిపి రేణుపిచ్చుక తన కోసం ఒక పెద్ద ఇల్లు కట్టుకుంటుంది. ఆ ఇల్లు లోపల నుండి చాలా బలంగా ఉంటుంది.
అరే వా అమ్మా, ఈ ఇల్లు చాలా బాగుంది. అంతేకాదు, లోపల చాలా చల్లగా ఉంది.
అవును కుకు, నేను ఈ ఇల్లు చాలా కష్టపడి కట్టాను. నాకు ఈ ఇల్లు కట్టడానికి మూడు రోజులు పట్టింది.
ఈ విధంగా రేణుపిచ్చుక తన భర్త చనిపోయిన తర్వాత కూడా ధైర్యం కోల్పోకుండా తన కోసం అరటి ఆకులతో ఒక బలమైన ఇల్లు కట్టుకుని తన కొడుకుతో కలిసి జీవించడం మొదలుపెడుతుంది. ఒక అడవిలో ఒక సరస్సు దగ్గర ఒక బలహీనమైన ఇల్లు ఉండేది. అదే ఇంట్లో రేణు అనే పక్షి తన ఇద్దరు పిల్లలు కుక్కు మరియు మీనాతో కలిసి నివసించేది. వారి ఆర్థిక పరిస్థితి చాలా దయనీయంగా ఉండేది. వారి ఇల్లు కూడా చాలా బలహీనంగా ఉండేది.
పిల్లలు, మీరిద్దరూ అన్నం తినేయండి. నేను ఇక పనికి వెళ్తాను.
అమ్మా, నువ్వు అన్నం తినేసి వెళ్ళు.
వద్దు నాన్నా, ఇప్పటికే చాలా ఆలస్యమైంది. ఇంకా ఆలస్యమైతే యజమాని డబ్బులు కట్ చేస్తారు. ఇంకా కుక్కు, నువ్వు కూడా అన్నం తినేసి నీ పనికి వెళ్ళు.
మీనా, ఈరోజు నీకు స్కూల్ సెలవు కదా, కాబట్టి నువ్వు ఈరోజు ఇల్లంతా శుభ్రంగా సర్దే.
సరే అమ్మా, నేను చేసేస్తాను.
రేణు తన పిల్లలకు ఇంటి పనులు చెప్పి తాను పనికి వెళ్ళిపోయింది. రేణు చాలా కష్టపడే స్వభావం కలది. ఆమె రోజంతా బాలుకాకి పొలంలో కూలీ పని చేసేది. రేణు కొడుకు కుక్కు కూడా చాలా కష్టపడేవాడు. అతను రోజంతా పావురం యొక్క మోమోస్ బండి దగ్గర పనిచేసేవాడు.
ఇదిగో జగ్గు, నీ వేడి వేడి మోమోస్.
సాయంత్రమైంది. పని ముగించుకుని రేణు ఇంటికి తిరిగి వచ్చింది.
అమ్మా చూడండి, నేను ఇల్లంతా శుభ్రం చేశాను. ఇంకా ఈరోజు మీకోసం వంట కూడా చేశాను.
అరే వా, నా కూతురు మీనా ఇప్పుడు పెద్దదైపోయింది. ఇంకా చాలా తెలివైనది కూడా అయింది. మీలాంటి ఇద్దరు ఆణిముత్యాలు నాకు దొరికినందుకు ఈరోజు నేను చాలా సంతోషంగా ఉన్నాను.
అంత మంచి పిల్లలు దొరికినందుకు రేణు చాలా సంతోషంగా ఉండేది. ఆమె పిల్లలిద్దరూ ఆమెకు చాలా సహాయం చేసేవారు. అంతా బాగానే సాగుతోంది. కాని అకస్మాత్తుగా వర్షం మొదలైంది. రేణు ఇంట్లో నీళ్లు కారడం మొదలైంది.
అమ్మా, ఈ వర్షం నీళ్లు ఇంట్లో కారుతున్నాయి. ఇప్పుడు మనం ఏం చేద్దాం? నాకు చాలా భయంగా ఉందమ్మా.
బాబూ, కంగారు పడకండి. ఎక్కడెక్కడ నీళ్లు కారుతున్నాయో అక్కడ ఈ పాత్రలు పెట్టండి.
అప్పుడు ఆ ముగ్గురూ కారుతున్న నీటిని పట్టుకోవడానికి పాత్రలు పెట్టారు. కాని వర్షం తగ్గేలా కనిపించలేదు.
పిల్లలు, మనం త్వరగా పక్కా ఇంటి కోసం ఏదో ఒకటి చెయ్యాలి. కానీ దానికి చాలా ఖర్చవుతుంది. ఇంటి కోసం బాలు దగ్గర అప్పు తీసుకుందామని నేను అనుకుంటున్నాను. కనీసం ఇల్లు గట్టిగా తయారవుతుంది కదా.
అవునమ్మా, నేను మరికొన్ని డబ్బులు సంపాదించడానికి ఇంకేదైనా కొత్త పని వెతుకుతాను.
సరే నాన్న, నీకు ఏది సరైనది అనిపిస్తే అది చెయ్యి.
మరుసటి రోజే రేణు తన యజమాని బాలు కాకి దగ్గరకు వెళ్ళింది.
బాలు, నాకు కొంచెం అప్పు కావాలి. అది నేను నా ఇల్లు కట్టుకోవాలి.
సరే రేణు, నీకు అప్పు దొరుకుతుంది. ఎందుకంటే నువ్వు నా పాత కూలీవి. కాని దానికోసం నువ్వు కొన్ని రోజులు ఆగాల్సి ఉంటుంది.
సరేనండి.
రేణు చాలా సంతోషంగా ఉంది. మరోవైపు కుక్కూకి కూడా పాలు అమ్మే కొత్త పని దొరికింది. ఇంటికి వచ్చాక రేణు తన పిల్లలిద్దరికీ ఆ విషయం చెప్పింది.
నాన్నా, నాకు అప్పు దొరుకుతుంది, కానీ కొద్ది రోజులు పడుతుంది.
అమ్మా, నాకు కూడా పాలమ్మే పని దొరికింది. పొద్దున కేవలం రెండు గంటల పనే, ఇంకా వెయ్యి రూపాయల జీతం.
అరే వా, ఇది చాలా మంచి జరిగింది. అన్నయ్యకు పని దొరికింది, అమ్మకు డబ్బులొస్తాయి. ఇక త్వరగా మన పక్కా ఇల్లు తయారవుతుంది. అప్పుడు మనం వర్షంలో తడవాల్సిన అవసరం ఉండదు.
అవును నాన్న, ఇదంతా ఆ దేవుడి దయ. ఆయనే అంతా సరిచేస్తాడు.
ఇప్పుడు అంతా సవ్యంగా సాగుతోంది. కానీ ఒక రాత్రి మళ్లీ వర్షం మొదలైంది. వర్షం అస్సలు ఆగడం లేదు. రేణు ఇంట్లో కూడా నీళ్లు కారడం మొదలైంది.
పిల్లలు, ఈరోజు వర్షం తగ్గుతుందని నాకు అనిపించడం లేదు. ఇలాగే వాన కురిస్తే ఇల్లంతా వరద నీరు వచ్చేస్తుంది.
కాసేపటికి ఇల్లు కదలడం మొదలైంది.
అమ్మా, మన ఇల్లు కదులుతోంది. నాకు చాలా భయమేస్తోందమ్మా.
పిల్లలు, త్వరగా వినండి. అవసరమైన సామాన్లన్నీ తీసుకోండి. మనం వేరే చోటికి వెళ్ళాలి. ఇప్పుడు మనం ఇక్కడ ఉండలేం. ఈ ఇల్లు ఎప్పుడైనా కూలిపోవచ్చు. దాని కింద పడి మనం చనిపోతాం.
దాంతో ఆ ముగ్గురు ఇంటి బయటకు వచ్చేశారు. వారు బయటకు రాగానే వారి ఇల్లు కూలిపోయింది.
పిల్లలు, నీరు పెరుగుతూనే ఉంది. మన అడవిలో ఈ వర్షం నుండి తప్పించుకోవడానికి ఎక్కడైనా సురక్షితమైన చోటు ఉందా?
కుక్కు ఆలోచిస్తుండగానే అతనికి ఏదో గుర్తొచ్చింది.
అమ్మా, అవును, నాకు గుర్తుంది. పదండి, మీరిద్దరూ నాతో రండి.
వెంటనే కుక్కు తన కుటుంబాన్ని అడవి చివరన ఉన్న ప్రాంతానికి తీసుకెళ్లాడు. అక్కడ ఒక పెద్ద చెట్టు ఉంది.
అమ్మా, ఈ రోజు నుండి మనం ఈ చెట్టు లోపలుందాం.
వర్షం నుండి తప్పించుకోవడానికి ఆ ముగ్గురు ఆ చెట్టు త్వరలోకి వెళ్లారు.
పిల్లలు, కనీసం ఇక్కడ మనం తడవకుండా ఉంటాం. ఇక్కడికి వర్షం రాదు.
అమ్మా, ఇక్కడ నీళ్లు కూడా కారడం లేదు. ఇప్పుడు మనం హాయిగా ఇక్కడ ఉండొచ్చు కదా?
అవును నాన్న, కానీ ముందు తినడానికి ఏదైనా ఏర్పాటు చేసుకుందాం.
రేణు తనతో తెచ్చుకున్న సామాను అంతా తెరిచి తన కోసం మరియు తన పిల్లల కోసం వంట చేయడం మొదలుపెట్టింది.
మన ఇల్లు ఏమై ఉంటుందమ్మా? మన ఇల్లు వర్షంలో వర్షంలో మునిగిపోయి ఉంటుందా?
చూద్దాం మీనా, ఈ వర్షం తగ్గనివ్వు, నీరు ఇంకిపోనివ్వు. అప్పుడు ఇంటి సంగతి చూద్దాం. అప్పటి వరకు మన తల దాచుకోవడానికి ఈ చెట్టు ఉంది కదా, మనం ఈ చెట్టులోనే ఉందాం.
ఈ విధంగా రేణు పిచ్చుక తన ఇద్దరు పిల్లలతో కలిసి వర్షం తగ్గే వరకు ఆ చెట్టు లోపల.